ఇల్లందు మండలం స్థానిక సత్యనారాయణపురం నివాసుడైన రవీందర్ రెడ్డి అనే వికలాంగుడు తీవ్రమైన రక్తహీనత సమస్యతో 4 రోజుల క్రితం కొత్తగూడెం గవర్నమెంట్ హాస్పిటల్ నందు అడ్మిట్ అయినాడు. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబం నుండి వచ్చిన ఇతను తల్లిదండ్రులు చనిపోయినా ఒంటరిగా బతుకుతూ భారంగా జీవనం గడుపుతున్నాడు. ఈ దయనీయ పరిస్థితిని అర్థం చేసుకుని ఆర్థికంగా కొంతవరకు సహాయం చేయడానికి ముందుకు వచ్చింది ఎన్పిఆర్డి అనే ఇల్లందు దివ్యాంగుల సంస్థ. ఈ సంస్థ ప్రెసిడెంట్ తెల్లా ప్రవీణ్ కుమార్, సెక్రటరీ చెలిమల్ల రాజేందర్ పిలుపు మేరకు పలువురు దివ్యాంగ సోదర సోదరీమణులు మరియు సన్నిహితులు, స్నేహితులు రవీందర్ సమస్యని తమ ఇంటి సమస్యగా భావించి తమకు తోచినంత తలా చేయి వేసి రవీందర్ అనారోగ్యం ఖర్చులకు గాను 4000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. భవిష్యత్తులో ఇటువంటి సమస్య వచ్చినా రక్తం అవసరమైన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని సంస్థ ప్రతినిధులు ప్రవీణ్, రాజేందర్ తెలిపారు. ఈ సంఘీభావ ఆర్థిక సహాయ కార్యక్రమంలో తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి రవీందర్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో NPRD president Praveen, secretary Rajender, active organisation Shivaji తదితరులు పాల్గొన్నారు.
మన రవీందర్ రెడ్డి రక్తహీనత కారణంగా గత కొన్ని రోజులుగా ఇబ్బంది పడుతున్నాడు. డాక్టర్లు మరి హాస్పిటల్లో జాయిన్ అయ్యి రక్త మార్పిడి గురించి నువ్వు హాస్పిటల్కి రావాలి, జాయిన్ కావాలని చెప్పినప్పుడు ఒక ఇంత బాధ అనిపించింది. తనకి బ్లడ్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ని కూడా అరేంజ్ చేశాం. లోకల్లో ఒక క్యాండిడేట్ తగలటం వల్ల ఆ క్యాండిడేట్ అక్కడికి వెళ్ళి బ్లడ్ ఇవ్వడం జరిగింది. పాపం తల్లిదండ్రులు కూడా లేరు. మరి ఇల్లు కూడా చూశారు కదా ఎట్లుందో. మరి ఇలాంటి సందర్భంలో తనకి ఎదురైనటువంటి ఇబ్బంది అధిగమించడానికి మన ఇల్లందు దివ్యాంగుల సంఘం ఎన్పిఆర్డి వాళ్ళు తలా ఇంత 100, 50, 200 వాళ్ళకి తోచినంత వేసి తనకి హెల్ప్ చేశారు. తను కూడా తన మాటలో చెప్పాడు, ఇంకా ఎవరైనా ఉంటే కూడా నేను హెల్ప్ చేస్తానని చెప్పాడు. మొత్తం అమౌంట్ వచ్చేసి 4000 రూపాయలైంది. ఆ 4000 రూపాయలని ఈరోజు రవీందర్ రెడ్డికి ఇవ్వడానికి మేము వాళ్ళని ఇంటికి చేరుకున్నాము. ఈ సహాయం చేసిన ప్రతి ఒక్క దివ్యాంగుడికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతుంది NPRD India.
National Platform for Right to Disabled సెక్రటరీగా నేను మన దివ్యాంగులకి సేవ చేయాలని ముందుకు రావడం జరిగింది. దివ్యాంగుడు కుటుంబ జీవితం ఎంత బాధాకరమో నాకు తెలుసు. అటువంటి దివ్యాంగుడికి మరి ఏదైనా వ్యాధులు సంక్రమించినప్పుడు ఇంకా ఎంత ఇబ్బంది పడతాడు అనేటువంటిది వంతుగా దివ్యాంగులకి సహాయ సహకారాలు అందించాలని యూనియన్ తరపున భావించాను. అందుకని మా యొక్క దివ్యాంగ మిత్రులందరినీ వారి సహాయం కోరి వారి ద్వారా మరి సంఘం తరపున మన రవీందర్ రెడ్డికి సత్యనారాయణపురం వచ్చి ఈరోజు 4000 రూపాయల ఆర్థిక సహాయం అందజేస్తున్నా. ఈ సహాయం చేస్తున్నందుకు నేను గర్వపడుతున్నా. మా మిత్రులు, దివ్యాంగ మిత్రులందరూ కూడా వాళ్ళు సహాయం ఇచ్చినందుకు కూడా వాళ్ళు కూడా గర్వపడతారు. కాబట్టి సంఘం అనేది దివ్యాంగులందరికీ ఆదుకునే విధంగా ఉండాలని కోరుకుంటూ
ఈ గ్రూపు నాకు సాయం చేసినందుకు నాకు 1300 ఇవ్వడం జరిగింది. అర్జెంట్ అవసరం అనుకుంటే నాకు ఎంతో ఇప్పుడు ఈ గ్రూప్ ఉన్నందుకు నేను ఎంతో మీకు రుణపడి ఉన్నా. మన దివ్యాంగులందరికీ, మన అన్నలకి, వాళ్ళకి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. నేను కూడా రేపు ఏదన్నా నా వంతు సాయంగా మనం అందరం చేసుకొని మన గ్రూప్ ఉందని ధైర్యంతో ఇవాళ నాకు 4000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. గ్రూపు ఎంతో సాయం చేసినందుకు నేను ఎంతో రుణపడి ఉన్న వీళ్ళు. నేను ఏం చెప్పకున్నా కానీ వాళ్ళంతటా వాళ్ళే నాకు ఆపతుందని వాళ్ళంతటా వాళ్ళే పెట్టి నాకు ఇవాళ నాకు ఆర్థిక సాయం చేయటం జరుగుతుంది. అందుకనే వాళ్ళకి ఎప్పటికైనా రుణపడి ఉంటాం. మా గ్రూప్ ఉందని ఈ ప్రవీణ్ అన్నకును రాజేంద్ర అన్నకి వాళ్ళ గ్రూప్ సభ్యులందరికీ, నాకు సాయం చేసిన వాళ్ళందరికీ వాళ్ళకి ధన్యవాదాలు.
గ్రూప్ సభ్యులందరికీ,
రేపు మేము కూడా అట్నే అందరికీ సాయం చేయాలని కోరుకుంటున్నాం.